నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని షేక్ జాబర్ స్టేడియంలో మనం చూసుకుంటే కువైట్ మరియు ఇరాక్ మధ్య మ్యాచ్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క మ్యాచ్ డ్రాగా ముగిసింది, ఎవ్వరూ గెలవలేదు. అలాగే ఈ యొక్క మ్యాచ్ నిర్వహణ పైన కువైట్లోని కువైటీ ప్రజలు మరియు అంతర్జాతీయంగా ఉన్న ఫుట్బాల్ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మ్యాచ్ నిర్వహించేందుకు కనీస సౌకర్యాలను కూడా కల్పించలేదని చెప్పేసి, అలాగే మ్యాచ్ చూసేందుకు వచ్చిన అభిమానులు చాలా అసౌకర్యానికి గురయ్యారని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ ఫుట్బాల్ అభిమానులే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్ మరియు ఇరాక్ మ్యాచ్ కోసం బుక్ చేసుకున్న తర్వాత ఫుట్బాల్ అసోసియేషన్ టికెట్ల విలువను తిరిగి చెల్లించాలని చెప్పి అభిమానులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పేలవమైన సంస్థ మరియు గందరగోళం కారణంగా మేము హాజరు కాలేకపోయామని చెప్పి, అలాగే చాలా మంది వేల మంది చూసుకుంటే టికెట్లు తీసుకున్నా సరే స్టేడియం లోపలికి వెళ్ళలేకపోయామని చెప్పి, అప్పటికే స్టేడియం నిండిపోయిందని చెప్పి గేట్లు మూసివేశారు. అలాగే వేల మంది అభిమానులు టికెట్లు తీసుకొని బయట ఉంటే స్టేడియం లోపల అభిమానులు స్టేడియం మొత్తం నిండిపోయిందని చెప్పి గేట్లు ఎలా మూసివేస్తారని చెప్పి ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆలు యూసఫ్ గారు షేక్ జాబర్ స్టేడియాన్ని అయితే సందర్శించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ఏర్పాట్లను చూసి ఆయన అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. కువైట్ దేశ ప్రతిష్ట దెబ్బతినే విధంగా ఏర్పాట్లు ఉన్నాయని చెప్పి కువైట్ ఫుట్బాల్ ఫెడరేషన్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు. దీంతో అభిమానులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరైన ఏర్పాట్లు చేయలేదని చెప్పేసి టికెట్ల డబ్బు మాత్రం తీసుకున్నారని చెప్పి, అలాగే దీనిపైన కువైట్ ఫుట్బాల్ అసోసియేషన్ స్పందిస్తూ, అలాగే దీనికి సంబంధించిన వారిపైన మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, నలభై ఎనిమిది గంటల లోపు జరిగిన తప్పు గురించి వివరణ ఇస్తామని చెప్పేసి కువైట్ ఫుట్బాల్ అసోసియేషన్ ప్రకటించింది. ఏది ఏమైనా సరే చాలా మంది సోషల్ మీడియా వేదికగా కువైట్ పరువు పోయిందని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.